హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో మీకు ఒక బ్లౌజ్ చూపిస్తున్నా చూడండి. బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఆ బ్లౌజ్ కటింగ్ ఏంటంటే, ఇప్పుడు ఈ మీకు చూపిస్తున్న బ్లౌజ్ మెజర్మెంట్ కోసం ఇచ్చారు. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ చూడండి, మనకి ఫ్రంట్ బ్యాక్ మొత్తం నడుము లూజ్ అనేది ఇట్లా సమానంగా వచ్చిందనమాట. కానీ మనకి ఫ్రంట్ పార్ట్లో కొంచెమైనా గ్యాప్ వస్తుంది. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ మార్కింగ్ వేసి కట్ చేసుకున్నప్పుడు మనం ఫ్రంట్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ వేసినప్పుడు మనకి లెంత్ అనేది కొంచెం గ్యాప్ వస్తుంది. కానీ ఈ బ్లౌజ్కి వచ్చేసి గ్యాప్ ఏమీ లేకుండా ఇట్లా సమానంగా ఉంది. ఈ బ్లౌజ్ మనం ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి కటింగ్ చూద్దాము. లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఈ లైనింగ్ బ్లౌజ్ కోసం ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకోవాలి. లైనింగు షింక్ చేసి పెట్టుకోవాలన్నమాట. లైనింగులు చాలా పలచగా ఉంటున్నాయి. ఇప్పుడు షింక్ చేసి పెట్టుకుంటే దాంట్లో ఉన్న స్టిఫ్నెస్ అంతా పోయి మనకి స్మూత్గా ఉంటుంది క్లాత్ అనేది. ఐరన్ చేసేసుకుంటే ఆ ముడతలన్నీ పోతాయి. ఇవి బుట్ట చేతులు అయితే కట్ చేస్తున్నాను, రాసి బుట్ట చేతులు. ఇప్పుడు ఈ బుట్ట హ్యాండ్స్ అనేవి చాలా ట్రెండింగ్గా ఉంది. ఇప్పుడు ఈ చేతులకి కోసం మనకి రెండు వైపులా ముక్కలు వేయకుండా ఇలా వేసి కట్ చేసుకోవటం వల్ల క్లాత్ని హ్యాండ్స్ కోసం ఒకవైపే ముక్క వేస్తే సరిపోయిద్ది. హ్యాండ్ పొడవు వచ్చి 9 ఇంచుల పొడవు 9 ఇంచులు తీసుకొని ఇట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 3 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. హ్యాండ్ పొడవు వచ్చి 9 ఇంచులు అయితే సరిపోతుంది. ఇట్లా ఈ బాక్స్ టైపు పొడవు, హైటు, ఇటు లూజు మొత్తం వచ్చేసి ఇటు 3 అటు 3 ఇట్లా బాక్స్ కొట్టేసుకొని ఆ బాక్స్ మీద ఇలా రౌండ్గా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవటమే. ఇలా మార్కింగ్ వేసుకొని మనం కట్ చేసుకుంటే మనకి బుట్ట హ్యాండ్స్ అనేవి సింపుల్గా ఈజీగా అనేది కటింగ్ చేసేసుకోవచ్చు. కింద హెచ్చు తగ్గులన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మన పైన పై వైపున మార్కింగ్ వేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ దగ్గర ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఈ సైడ్ అనేది ఓపెన్ చేసేసుకొని మనం ఒకవైపునే జాయింట్ వేస్తే సరిపోయిద్ది. హ్యాండ్స్కి రెండు వైపులా కాకుండా ఒకవైపున జాయింట్ అయితే సరిపోయిద్ది అనమాట. మనం ఇది బుట్ట కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక ఘాటు ఇచ్చేసేయాలి. ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. కింద హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఒక మార్కింగ్ వేసేసుకోండి. లైనింగ్ షింక్ చేసాం కాబట్టి కొంచెమైనా క్రాసులు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు నడుము లూజు ఇట్లా రెండు వైపులా ఖర్చు ఇలా పట్టేసుకొని ఇలాగా ఖర్చులతో సహా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒక 2 వేళ్ళు వెడల్పు అంటే 1.5 ఇంచులు వెడల్పుతో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు చంక డౌను ఆది బ్లౌజ్కి ఎలా ఉందో సేమ్ మన అలాగే కట్ చేసుకుందాం. మనకి మెజర్మెంట్ కరెక్ట్గా ఈ బ్లౌజ్ ప్రకారమే కుట్టమన్నారు కాబట్టి ఈ బ్లౌజ్కి ఎలా అయితే ఉందో అలాగే మనం మెజర్మెంట్ వేసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్ డీపు వచ్చేసి ఇట్లా చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు పైన కింద ఖర్చులకు వదిలిపెట్టుకోవాలి మనం ఎక్కడ మార్కింగ్ వేసినా కూడా. ఇప్పుడు పొడవు ఎంత వచ్చిందో చూద్దాము. వాళ్ళ బ్లౌజ్ అయితే 14 ఇంచులు ఉంది, మొత్తం 14.5 ఇంచులు అయితే పొడవు వచ్చేసింది. నెక్ డీపు 10 ఇంచులు మనకి ఖర్చులు పోను. ఇప్పుడు ఈ బ్లౌజ్ కోసం ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకుంటున్నా. 5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. కింద వైపున కూడా మనకి చంక డౌన్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దానికి ఎదురుగా ఇట్లా ఎల్ షేప్ అనేది గీసేసుకోవాలి. స్కేల్ ఉంటే స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకోండి. ఇట్లా ఎల్ షేప్ తీసుకున్న తర్వాత ఈ కార్నర్లో వచ్చి 1.25 ఇట్లా రౌండ్ చేసేసుకోవాలి. మధ్యలో 1.25కి మార్కింగ్ పెట్టేసుకొని ఇట్లా రౌండ్ తీసేసుకోవడమే. ఇప్పుడు మనకి చంక రౌండ్ అనేది మనం మార్కింగ్ వేసేసాం కదా. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్కి చెక్ చేసుకుందాం. ఇలాగా కరెక్ట్గా సరిపోయింది. మనకి ఇంకా కావాలనుకుంటే ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. ఈ బ్లౌజుకి కూడా ఇక్కడ వాళ్ళు వేసిన మార్కింగ్ కనిపిస్తుంది. వాళ్ళు 1.5 ఇంచులు అయితే పెట్టారు. సేమ్ అలాగే మార్కింగ్ వేసామన్నమాట. కొన్ని బ్లౌజులకి ఇట్లా మార్కింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజుల్లో. ఇప్పుడు ఈ బ్లౌజ్కున్నట్టు షోల్డర్ ఎంత ఉంటే అంత మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీపు, ఇప్పుడు పైన 2 ఇంచులు అయితే వెడల్పు అయితే వచ్చేసింది. 3 ఇంచులు షోల్డర్ ఉంది, 2 ఇంచులు నెక్ వెడల్పు వచ్చింది. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి మార్కింగ్ వేసుకోండి. ఇట్లా ఎక్స్ట్రాకి మార్కింగ్ వేసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ ఎల్ షేప్ చేసేయండి. ఇలా ఎల్ షేప్ క్రాస్గా వచ్చింది అనమాట. నెక్ వెడల్పు పైన వచ్చేసి 2 ఇంచులు, కింద వచ్చేసి 2.5 వరకు ఉంది కదా. ఇలాగా క్రాస్గా వేసుకొని దాన్ని రౌండ్ చేసేసుకోవాలి కింద కార్నర్లో. ఇప్పుడు మనకు నెక్ రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చేసిద్ది.
ఎక్కడ మళ్ళీ చూపిస్తున్నా, ఇక్కడ 2, ఇక్కడ 2.5 కన్నా మార్కింగ్ ఉండాలి. ఇప్పుడు మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. కింద ఫస్ట్ హెచ్చు తగ్గులు అనేది కట్ చేసుకొని మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలా కట్ చేసుకోవటమే. మార్కింగ్ అనేది కరెక్ట్గానే వేసాము. ఇలా మార్కింగ్ మీదే కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేసేటప్పుడు మనకి ఆ మార్కింగ్ అనేది క్లాత్ మీద కనపడేటట్టు కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్కి మనం చంక రౌండ్ వేసాం కదా, ఆ చంక రౌండ్ అనేది మార్కింగ్ కనపడేటట్టు వేసుకోండి కట్ చేయటం. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అంతా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్పు అనేది అంతా కూడా ఈ బ్లౌజ్ కటింగ్కి వచ్చేసి ఇక్కడే మనం మార్పింగ్ చేసుకోవాలి. జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఇలా క్రాస్గా వేసేసుకోవాలి క్లాత్ని. బ్లౌజు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇట్లా క్రాస్గా వేసుకొని కొంచెం కదలకుండా ఇట్లా బరువు పెట్టేసుకోండి. మనం వాడే కత్తెరని దానిపైన పెట్టేస్తే మనం మార్కింగ్ వేసుకునేటప్పుడు కదలకుండా ఉంటుంది. ఇట్లా షోల్డర్ వైపు, చంక రౌండ్ వైపు ఇట్లా నీట్గా మార్కింగ్ వేసుకోండి. క్లాత్ని కదలకూడదు అనమాట మనం మార్కింగ్ వేసేటప్పుడు. అప్పుడు కదిలిపోయిందంటే మార్కింగ్ సమానంగా పడదు, హెచ్చు తగ్గులు అనేవి పడిద్ది. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకొని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో సేమ్ అంతే మార్కింగ్ వేసాను. ఇప్పుడు మార్కింగ్ వేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ చూద్దాం. ముందు నెక్ రౌండ్ చూసి మార్కింగ్ చూసుకోండి. ఉక్సులు ఎటువైపు అయితే ఉన్నాయో అటువైపే మార్కింగ్ చూసుకోవాలి. ఉక్సులు పట్టి వైపు నుంచి నెక్ రౌండ్ అనేది చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం వేసిన మార్కింగ్ కన్నా కూడా ఇంకా ఎక్కువ వచ్చిందనమాట ఈ నెక్ రౌండ్ అనేది. ఇలా నీట్గా సెర్చ్ చేసుకొని చూసుకోండి, అక్కడ వరకు వచ్చింది. మనం బ్యాక్ పార్ట్ని బట్టి మార్కింగ్ వేసాం కదా, దానికన్నా కూడా ఒక పావించ్ అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు మనం అది ఉన్నట్లే మార్కింగ్ వేసుకుందాం. మనకి నెక్ వెడల్పు మనం ఆది బ్లౌజ్తో మార్కింగ్ వేసినప్పుడు బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఫ్రంట్ అనేది వెడల్పు ఎక్కువ వచ్చేసింది. అంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. ఇలా ఆది బ్లౌజులతో కట్ చేసేటప్పుడు చాలా మార్పులు అయితే మనం గమనించి కట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి బాగా సెట్ అయిన బ్లౌజే ఇస్తారనమాట.
అది ఎలా ఉందో అలాగే కుట్టాలి అంటారు కదా, అలాంటి వాళ్ళకి మనం ఆ బ్లౌజ్ ఎలా ఉందో వాళ్ళు ఎక్కడ ఎగస్ట్రా ఉంచితే వాళ్ళకి సెట్ అయిందో మనం చూసి దాని ప్రకారం మనం కట్ చేసుకుంటే మనకి బ్లౌజులు అనేవి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. అందరికీ ఒకేలాగా సెట్ అవ్వవు బ్లౌజులు, బాడీ మెజర్మెంట్స్ అనేవి మార్పు ఉంటుంది. ఇట్లా ఆమ్ రౌండ్ లూజ్ కూడా చెక్ చేసుకుందాం ఒకసారి, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఫ్రంట్ అనేది కొంచెం నెక్ వెడల్పు అనేది ఎక్కువ కనిపిస్తుంది. దానికోసం ఆమ్ రౌండ్ కూడా మనం చెక్ చేసుకుంటే మనకి డౌట్ లేకుండా ఒకవేళ నెక్ వెడల్పే ఎక్కువ ఉందా లేకపోతే సాగి అలా ఉందా అని చెప్పి మనకు అర్థమైపోయిద్ది అలా చూసుకుంటే. ఇలా చూసుకోవటం వల్ల ఇక్కడ మెజర్మెంటే ఎక్కువ ఉందన్నమాట. బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఫ్రంట్ అనేది ఎక్స్ట్రా కట్ చేశారు. ఇది మనకు మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్ అనేది బొటిక్లో కుట్టించుకున్నారు వాళ్ళు. బొటిక్లో కుట్టించుకున్నది మనకి మెజర్మెంట్ కోసం ఇచ్చారనమాట. ఎందుకంటే వాళ్ళు వేసిన మార్కింగులు పోవు, మనకి అర్థమైపోయిద్ది ఎక్కడ కుట్టించారు అనేది. చంకరౌండ్ దగ్గర చూపించాను కదా, ఆ మార్కింగ్ అనేది అలాగే ఉండిపోయింది. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఆ తేడా చూపిస్తున్నా చూడండి. చంకలోతు వైపు ఒక పావించ్ అనేది లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక ఇప్పుడు ఇటువైపు కూడా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనం డాట్ వేయటానికి 1.5 ఇంచుల వెడల్పు ఖర్చుతో ఫ్రంట్ డాట్ అనేది వేస్తాం కదా. ఇలా ఒక 1 ఇంచు అనేది ఎక్స్ట్రా పై వైపున చంక రౌండ్ దగ్గర ఎక్స్ట్రా రాకుండా కింద వైపు మాత్రమే క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇలాగ క్రాస్గా ఒక 1 ఇంచు అక్కడ కలిసింది, ఒక 1 ఇంచు ఇటువైపు వచ్చేసి ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఎక్స్ట్రా ఉంది, ఇటు కూడా హాఫ్ ఇంచు కలిసిందనమాట. అప్పుడు ఇలా ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక 1 ఇంచు 1.5 ఇంచులు మనం డాట్ వేసినప్పుడు అప్పుడు ఫ్రంట్ బ్యాక్ అనేది నడుము లూజు సమానంగా ఉంటాయి. ఇలాంటి బ్లౌజులు ఇలా సమానంగా వచ్చిన బ్లౌజులు కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ వేసినట్టే కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అనేది కనపడేటట్టు కట్ చేయమని చెప్పాను కదా. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకునేటప్పుడు ఈ చంక లోతు వైపు ఆ మార్కింగ్ అనేది కనపడకుండా కట్ చేసుకోండి. ఇలా ఈ మార్కింగ్ కనపడకుండా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ లోతు అనేది కరెక్ట్గా ఉండిద్ది.
ఇప్పుడు ఇక్కడ ఇటువైపు మనకి రెండు వైపులా కూడా ఎగస్ట్రా కట్ చేసుకోవాలన్నమాట. చంక రౌండ్ వైపు అయితే ఎక్కువ కట్ చేయకూడదు. అటు ఎక్కువగా కట్ చేసామనంటే చేతులు అనేవి ఉగ్గులు వస్తాయి, చంక దగ్గర ముడతలు వస్తాయి అన్నమాట. అలా రాకుండా చంక రౌండ్ దగ్గర కరెక్ట్గా కట్ చేసుకొని ఈ నెక్ వెడల్పు అనేది ఒక పావించు, సైడ్ జాయింట్ల వైపు ఒక 1 ఇంచు పెట్టి కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది అనమాట. అప్పుడు మొత్తం కూడా రౌండు సమానంగా వచ్చేసిద్ది. ఇదిగో గ్యాప్ ఎంత ఎగస్ట్రా వచ్చిందో ఇక్కడ మనకు తెలిసిపోయిద్ది చూడండి. బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఫ్రంట్ అనేది చూడండి ఆమ్ రౌండ్ దగ్గర సరిపోయింది. ఇటువైపు ఇటువైపు అనేది మనకి ఎగస్ట్రా వచ్చింది. ఇక్కడ మనం ఇప్పుడు డాట్ వేసినా కూడా అప్పుడు మనకి సమానంగా వచ్చేసిద్ది అనమాట. మళ్ళీ బ్యాక్ పార్ట్లో కూడా డాట్ వేస్తాం కదా అనుకోవచ్చు. బ్యాక్ పార్ట్లో డాట్ వేసినప్పుడు మనకి ఇక్కడ కాజా పట్టీ కూడా వేస్తాం కాబట్టి ఇంకా ఎగస్ట్రా వచ్చింది, సరిపోతుంది, కరెక్ట్గా సెట్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఎలా సమానంగా ఉందో నడుము లూజు ఫ్రంట్ బ్యాక్ అలాగే సమానంగా వచ్చేసిద్ది. ఈ మెదడులో కట్ చేసుకుంటే సమానంగా ఉన్న బ్లౌజ్ కటింగ్ అయితే ఇలానే ఉంటుంది. ఇప్పుడు మనకి నడుము పట్టీ తీసుకుందాం. ఇలా స్ట్రైట్గా ఉన్నది ఒకవైపు అంచు వచ్చి ఉంటుంది కదా, అలాంటిది తీసుకుంటే మనకి బాగుంటుంది నడుము పట్టి వేయటానికి. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకుందాం. ఈ బ్లౌజు ఫ్రంట్ బ్యాకు హైట్ కూడా సమానంగా ఉందన్నమాట. ఒక 1 ఇంచు ఇట్లా మనం క్రాస్ తీసే దగ్గర మాత్రమే హైట్ అనేది కొంచెం తక్కువ ఉంది. ఇంకా మిగతా అంతా కూడా ఒకటే హైట్లో ఉంది, ఫ్రంట్కు బ్యాక్ కలిపి. నడుము లూజు కూడా ఫ్రంట్ బ్యాక్ సమానంగా ఉందన్నమాట. ఇలా వచ్చిన బ్లౌజు ఫ్రంట్ పార్ట్లో ఈ మార్పులు చేసి కొంచెం క్రాస్ ఎక్కువగా ఎక్స్ట్రా క్లాత్ పెట్టి కట్ చేసుకుంటే ఫ్రంట్ అనేది సెట్ అయిద్ది, బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట. ఇప్పుడు దీని ప్రకారమే ఈ ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకుందాం. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి ఈ బ్లౌజ్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.